ఆడి పుడక విడితే కన్నోని పేరు దక్కియాలి, కొన్నోని పేరు దక్కియాలి. అటు కన్నోని పేరు దక్కలేదు, ఇటు కొన్నోని పేరు దక్కియలేదు. దొంగలంజ ఊరు రామో రామో. ఓ బాయి చూసుకొని బాయిల పడి సత్తేంది, చెరుసుకొని చెర్ల పడి సత్తేంది. మనుషులు చచ్చిపోదామంటే ఎన్నో మార్గాలున్నాయి. ఇంత మందు తాగి సత్తేంది దొంగలంటే.
తమ్ముడా,
మా బావ దేవుడు.
తమ్ముడా కనకశీల రాజా, తమ్ముడా, ఈ లంజైన నా అక్కయ్య, దొంగైన నా అక్క అని నీకు బాయిల పడవా అంటే బాయి దొరుకుతలేదా? సెర్లబడి నీ ప్రాణం తీసుకున్నదందుకు ఏ తెరువు దొరుకుతలేదా? నువ్వు దత్తావంటే ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని దత్తే తప్పు చేసిన నా అక్క తన ప్రాణం వేయిందని నేను అనుకుంటా గాని తప్పు చేసిన దానివి నువ్వు ఎందుకే ఉండి లేకెందుకు కానీ నువ్వు నీ బంగారి నోట లంజన్న మాటల తమ్ముడు, నువ్వు లంజాని కాలుతోని దండిన వార తమ్ముడా, ఓ తమ్ముడా, నాదా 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 నర్మద రాజ, మనగర బాణ కొడుకులెందు కానీ బిడ్డలెందు కాని అడవిలో నాకు కొడుకులన్న మాట నీ నోటికి రావద్దే బామా, బిడ్డలన్న మాట నా నోటికి రావద్దు అని ప్రమాణం ఏపిచ్చి ఇంటికి తీసుకొచ్చి నన్ను కాటిపాపల శంకారిని పాలు వేసి అయ్యో నిందల్లా వేసినావా ఓ నాదా, అయ్యా ఓ నాదా నర్మద రాజా ఓ నాదా, అయ్యా వద్దయ్య మనకు మన గరబాన కొడుకులెందు మన గరబాన బిడ్డలెందుకంటే ఓ బామా కోట్ల ఆస్తి ఉన్నదే, మనకు కొడుకులు లేకుండా మనం ఎట్లా బతుకుతాం, బిడ్డ లేకుండా మనం ఎట్లా బతుకుతాం అని నన్ను నమ్మించి ఏనాడు దొరల గడిల కాడి ఏరవచ్చినాదా కాటి పాపలోని కప్ప చెప్పుదే ఇవాళ ముగిలి పువ్వు ఒక్కటైనా మోసాలు రెండైనా మొగళ్ళ మరో మొగళ్ళ కెరకనయ్యా, నేను ఆడదాన్ని ఉన్నా నన్ను ఎట్లా విడిచిపెట్టి పోతావంటే నేను గడియ గడియ కచ్చి కాదే ఓ బామా, అయ్యా నేనల్లా చూసిపోతా చూసిపోతా. అయ్యో గాలాంటి మాటల వరకే ఓ నాదా, నన్ను నమ్మించి గొంతు కోసిన వానాదా. ఇవాళ నా అవ్వయ్యే లంజన్నారు, నా తోడ పుట్టిన తమ్ముడే ఈ దొంగ లంజ నా అక్క అని అయ్యో అనరానే మాటలానే ప్రాణానాదా. నా బతుకు మీద మన్ను వయ్యనే ప్రాణానాదో, నా బతుకు మీద దుమ్ము వయ్యనే ప్రాణానాదా. అవో తమ్ముడు ఏనాడు కాలు దూరే అన్నిండో సెల్లె సత్యవతి అంత దూరాన ఉంటే నా అవ్వ అర్థం వేసుకోకున్నా, నా తండ్రి అర్థం వేసుకోకున్నా, నా తమ్ముడు కనుక శీలరాజు అర్థం వేసుకోకున్నా గాని నా తోడ పుట్టిన చెల్లె నా చెల్లె సత్యవతి అనుకున్నది. అయ్యో గిరగిర ఉరికి వచ్చి ఉరికి వచ్చి చెల్లె కాళ్ళ మీద ఒరిగినాదా, అయ్యో చెల్లె కాళ్ళ మీద ఒరిగినాదా. అయ్యో నా చెల్లె సత్యరాని సత్యరాని, మనం ఒక తల్లి గర్భాన నా చెల్లెలా ఆడపిల్లలా అయి పుట్టినామా. ఓ చెల్లె సత్యరాని, ఇవాళ ఈ అక్క గుణం నీకు తెలియదు చెల్లెలా. ఆ తమ్ముడు నమ్మినట్టు మన బాబు నమ్మినట్టు చెల్లెలు
అక్క
నువ్వల్లా ఇంటికి తీసుకుపోయి నా అక్క లంగ కాదు, నా అక్క దొంగ కాదు, నా అక్క పరమ ప్రతివతరాలు వారి నీ ఇంటికి తీసుకుపోయి నా బుక్కడంతా అన్నం అన్నం పెడితే చెల్లె, అన్నం పెడితే చెల్లె, నీ ఇంటికాడ ఒక దాసి ఎట్ల పని చేస్తుందో గట్ల నేను పని చేసుకుంటా పాషన్లో నేను తింటా చెల్లెలా. ఓ చెల్లే సత్యరాణి, మీరు పరమన్నం మీరు తిన్నా నాకు పాసిపోయిన అన్నం పెట్టుర్రి. మీరు దూది పరపుల మీద మీరు వండుకుంటే నాకు సిరిచేప ఇస్తే అదే దూది పరపులు అనుకుంటా చెల్లె. ఇక నా మాట నువ్వు అనే అక్క అక్క చెల్లె కాళ్ళ మీద మీద కాళ్ళ మీద ఒరిగి ఒరిగి కంటికి పుట్టేడు కన్నీరు తీసే.
అక్క రావే అక్క, అక్క శ్యామలదేవి లంజతనము చేసిన అక్క శ్యామలదేవి, నువ్వు లంజతనం చేసిన నా అక్కవే అక్క, నువ్వు దొంగతనం చేసిన నా అక్కవే అక్క, లంగతనం చేసిన కానీ నా అక్క, దొంగతనం చేసిన కానీ నా అక్క. అక్క నిన్ను వీళ్ళు యాదుకోపోతే నేను యాదుకుంటా అక్క, ఇక నిన్నల్లా తీసుకొని నా అక్క, నేనల్లా యాదుకుంటా నా అక్క. నా ఇంటి
అక్క నిన్ను తమ్ముడు కాదు అన్న కాదన్నా, తమ్ముడు కాదన్నా, అవ్వ కాదన్నా, అయ్య కాదన్నా, అక్క నువ్వు లంగమైన కానీ నా అక్కవే, దొంగమైన కానీ నా అక్కవే అని ఎవరు కాదన్న నిన్ను నా ఇంటికి పోయి సాదుకుంటానని రెక్క పట్టుకొని ముందుకు 3 అడుగులు వేసిందో. చెల్లె దగ్గర అని ముందుకు 3 అడుగులు ఎత్తే చెల్లె భర్త మానకేంద్రరాజు చూసినాడు. సత్యరాని ఎటు తీసుకొస్తాను, ఎందుకు సాదుకుంటావు?
ఓ నిన్ను మా ఇంటికి తీసుకుపోతాను సాదుకోవడానికి.
ఏది మీ అక్కని తీసుకొచ్చి మన ఇంటికాడ బుక్కడ తన్నం పెట్టి సాదుకుంటావా?
సాదుకున్నాం సాదుకోవడానికి.
నువ్వు ఎట్లా సాదుకుంటావు? అది కాడి బాబలను కూడింది.
అయ్యో
కాడి బాబలను దాని అవ్వే అద్దని, దాని అయ్యే అద్దన్నాడు, దాని తమ్ముడు అద్దన్నాడు. అది కాడి బాబలను కూడింది. నువ్వు గంగెట్లను కూడు, నువ్వు పెద్దమ్మలోని కూడు.
ఏం మాటలు అయ్యావి,
నీ సట్టవే పుచ్చగల సట్టవు, నీ సట్టవే నీ గాడే గసంటిది, నీ దొంగ దాడ, నీది లంగ దాడ.
ఏం మాటలు అయ్యావి?
వారి వసంతరాజు అల్లుళ్ళు ఇద్దరు అడుగులలో గారు.
ఎట్లా ఇస్తాను? నీ దాడే దొంగ దాడ.
సరే
ఎట్లా తీసుకొస్తావు?
ఓ అందరు పుచ్చగారు కాపేపురి.
ఎట్లా తీసుకొస్తావు?
సరే.
దంతరి దంతరి
అల్లుడా మీ పోతానయ్యా, పోతానా పోతానం.
ఆగా ఎట్లా పోతారు? ఆగా మీ ముంగట అంట కడతా అంటే గాడ సత్తరా అన్నది అక్క మీ మరిసంగా చూస్తారు కదా, నువ్వు చేయబట్టి నా సంసారం ఖరాబ్ అయ్యేటట్టున్నది. చెల్లే సత్తరాని నేను వేయబట్టి నీ సంసారం ఎందుకు ఖరాబ్ కావాలన్నది శ్యామలది. ఎక్కడో అక్కడ వెళ్ళిపోతా నర్మదరాజు అన్నాడు. మీరెట్లా పోతారు?
పోతానా పోతానయ్యా పోతాను.
మీ కళ్ళ ముంగట్టే కాటిబాబల శంకర్ గాని కంట కడతా. రే కాటిబాబల శంకరి, ఇక శంకరయ్యా
ఉన్న పడ్డాను నేను చూస్తానా చూస్తాను, ఎప్పుడు నాకేం నేను చూస్తానా.
గారడు నర్మద మహారాజు, గారడు నర్మద మహారాజు చూడవమ్మ. శ్యామలదేవి రెక్కబట్టే కాటిబాబల శంకర్ గారు. నర్మదరాజుడు శ్యామలదేవి రెక్క పట్టుకొని కాటిబాబల శంకర్ గారి కాడి వేటి కట్టినాడు. శంకరుడు శ్యామలదేవి నీ చేతుల పెట్టినా.
కానీ అయ్యా కొట్టురి.
కొట్టు.
ఓయ్యా, నీలాంటి రాజులుంటే మాలాంటి పుచ్చగాలు పిల్లల కరు ఉండదు కాదా? కానీ శ్యామలదేవి నువ్వు బాధపడవకు బిడ్డ శ్యామాలవ్వ, రంది పాడవకు బిడ్డ శ్యామాలవ్వ, బాధపడవకు బిడ్డ శ్యామాలవ్వ, రంది పడవకు బిడ్డ శ్యామాలవ్వ. నువ్వు బట్టలు లేవని శ్యామాలవ్వ, నువ్వు బాధపడవకు శ్యామాలవ్వ.
శ్యామలవ్వా
ఇక పేడ మీద బట్టాలని శ్యామాలవ్వ, నీ కళ్ళ తెత్తనే శ్యామాలవ్వ. పేడ మీద ఇక పేడ మీద బట్టలని శ్యామాలవ్వ, నీ కళ్ళ తెత్తనే శ్యామాలవ్వ. ఇక సొమ్ములు లేవని శ్యామాలవ్వ, నువ్వు సొమ్మసిల్లకే శ్యామాలవ్వ. ఇక పిరిగి సొమ్ములని శ్యామాలవ్వ, నీ కళ్ళ తెత్తనే శ్యామాలవ్వ. ఇక పెరిగి సొమ్ములని శ్యామాలవ్వ, నీ కళ్ళ తెత్తనే శ్యామాలవ్వ. బాధపడవిగిడి శ్యామాలవ్వ, నువ్వు రంది పడవకు బిడ్డ శ్యామాలవ్వ. 10 మంది కాచేడి శ్యామలవ్వ, నాకు మేకలుండే శ్యామలవ్వ. అన్ని మంది అడకచ్చిన గొర్రెలు బర్రె. ఐదుగురు కాచేడి శ్యామలవ్వ, నాకు బర్రెలు ఉండే శ్యామలవ్వ. శ్యామలేవి నువ్వు బాధపడు, పండుగ వచ్చినాడు మన అప్పాల ఖర్చు పెట్టుడే లేదు. వచ్చిన అప్పాలు మంది అన్ని మంది బతకడం మనం. నువ్వు నీ మొగడే నిన్ను ఇచ్చి నా చేతిలో పెట్టాడు, నువ్వే నాకు పెళ్ళానివి, నేను నీకు మోగన్ని. ఇంత మంచి పిల్లలు ఎట్ట ఓడిస్తా ఎందుకు? నాకెట్ట
నేను తప్పు చేసిన ఏమన్నా? నేను తప్పు చేసిన.
నేను తప్పు చేసిన దాని మొగడు ఇచ్చి నా చేతిలో పెట్టిండు. ఇంత మంచి పిల్ల నాకెట్ట దొరుకుద్ది?
నా ముసలి ఉన్నది.
నా ముసలి ఉన్నది మురిగిపోయిన గుమ్మడి పండు ఉన్నట్టున్నది, అక్కిపోయిన అడికి అన్నట్టున్నది.
అరరరరరా బిడ్డ శ్యామలవ్వా,
పోందా
కాటి బాబల శంకర గానికి ఏనాడు చేయిచ్చే బదులు ఏ బాయిలన్న పడిసత్త ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకున్నదత్త. బతికేదానికంటే బాయిల పడ్డది మేలు, ఉండేదానికంటే ఊసింది మేలు. ఏడ రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది. బ్రహ్మ ఎదురు రాసిండో తల్లెంత నోమిందో రాత రాసిన బ్రహ్మదేవి ఏమి రాత రాతివి నాకు. చేసుకున్న భరతే చేదీసి ఏనాడు కాటి పాపల శంకర గాని చేతిలోన నా బతుకు ఎట్లున్నదో.
చల్ రా.
అయ్యో ఆడాది నోమే పాడు జనమగాదు చేటి ఈ యొక్క పాపిటి రాజంబులోన దేశంబులోన.
ఓ చెంబయ్యా,
అయ్యో ఆడాజనమా ఎత్తి బాధపడే కంటే గోస పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు. ఆడాజనమే పాడు జనమగా చూసేటి ఒక పాపిటి రాజములోన దేశములోన అమ్మా కనుకున్న కన్న తండ్రి ఏనాడు మాత్రం లంజ లంజ అనే కన్న తల్లి ఏనాడు దూరం కొట్టే తోడబుట్టిన నా తమ్ముడు ఏనాడు లంజాని కాలుతోని తన్నిండే అవ్వా.
పోయిందా పెళ్లి చేసుకున్నామంటే
ఇవాళ నా గరబాన ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్న ఒక్కగాను ఒక్క ఏనాడు బిడ్డ ఉన్న గాని నా తల్లి తప్పు చేయలేదు, నా ఏనాడు తప్పు తెలియని బిడ్డను అవు ఏనాడు మాత్రం తప్పు నిందలు చేత్తల్లా అని అడ్డమట్టి ఆగబట్టే బిడ్డ లేకపాయనే అమ్మా.
అని నర్రటి అడవి తీసుకొచ్చాడు. ఇక్కడైతే ఎవరు లేరు. ఈ శ్యామలేవ నాకు పిల్ల నేనేమో అనుకున్నాడు. శ్యామల రావు రావు పిల్ల పిల్ల ఇక రావు మా పిల్ల నాన్న, ఇక నీకు నీ వారు లేరు, ఇక నాకు నా వారు లేరు, మరి ఇద్దరికి ఈడు తోడు అద్దమూల నీడ లెక్క నా బుల్బుల్ పెట్ట బంగారు బొమ్మ చిలకల కొరికి చిలకల కొరికి నారి వయ్యారి సుకుమారి సుందరి
అయ్యో నన్ను
వీడాల్సలేడు రా పోసిగాడు.
ఎట్టాగుతా ఎట్టాగుతా ఎట్టాగుతారా నా పిల్ల మురిగి పిల్ల గుమ్మడి పండు నట్టున్నది, ఆకి పెరిగితే కానట్టున్నది, అబ్బ పొల్ల కందగడ్డ కందగడ్డ నట్టున్నది. ఏమే పిల్ల ఏ పిల్ల ఒక్కసారి మొగడాను ఇద్దరు పెళ్లి చేసుకొని డజన్ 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 పిల్లలు చేయాలి మన ఇద్దరం కలిసి. డజన్ చేద్దాం, డజన్ చేస్తాం చేసుడే.
అయ్యా డజన్ కాదు డజన్ చేద్దాం. కానీ అప్పుడు అనుకున్నది ఏనాడు మాత్రం శ్యామలదేవి వీని శర నాకు ఎట్లా తప్పాలి అనుకున్నది మనసు లోపట. మెడగు పడ్డ పాము కర్రవ తప్పది, ఏనాడు నా భర్త తీసి వీని చేతిలో పెట్టింది కాబట్టి వీని శర ఎట్లా తప్పాలి అయ్యా.
అయ్యా మొగడా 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 అంటే మొగడా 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 అంటే నిమ్మలం
కానీ మొగడా అని వయ్యా మొగడాని తర్వాత అంట గాని ఇయ్యా నా భర్త నీ చేతిలో పెట్టుడుతోనే రావే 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 అని తోలుకొని తోలుకొని ఏనాడు మాత్రం అనగా ఈ అడవిలోకి వెళ్ళి వత్తంటే వత్తంటే నడిసొచ్చిన కాలం ఒలిసిపోయి దుమ్ము కొట్టి దూపలైన కొన్ని నీళ్ళు ఆ దూపైతాను.
నీకు దుబ్బవుతుందా? అయితే నేనేం చేయాలి
నీళ్లు తీసుకొచ్చిన తర్వాత నిన్ను బావా అంట, నిన్ను మొగడాని అంట.
ఇప్పుడు? అంటారు అదొక్కసారి ఇప్పుడు మొగడా మొగడా
ఇప్పుడానా
వారు వారిని సత్తండ్రా దేవుడు అని అది ఎడతా అంటే మొగడు
మొగడా.
అది నాకు మరి మొగడా మొగడా అంట, మొగడా మొగడా.
మొగడు అంట. కానీ వీడు నీళ్ళకు పోతాడు కదా. ఏ నీళ్ళ పోయిన తర్వాత నేను అడవిలోనే ఎక్కడికన్నా పారిపోవచ్చు అనుకున్నది మనసు లోపల బిడ్డ శ్యామలది. అయ్యా నీళ్ళు తీసుకొస్తే నిన్ను భావన ఇస్తా.
నువ్వు నీ లేకపోతే చస్తావు, నువ్వు చస్తే నాకు నేను ఉండేందుకు?
సత్తా అంతే.
అంతే, నువ్వే నాకు కావాలి. నీకు నీళ్ళు తేవాలి కదా, ఈ అడవిలో నీళ్ళు ఎక్కువ పట్టుకొస్తా కూర్చో.
అవును.
ఎందుకో
ఎందుకు?
అబ్బో నేను వెనకను దెంక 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 దెంకపోతే నీ వెనక నేను ఉరికేస్తా, అందుకే నీకు మంత్రం ఎత్తా. కూర్చో,
కూర్చుంటా. ఎడిపోకుంటానా?
ఇటు చూడు.
చూసిన.
ఏందనుకుంటావు? మంత్రం ఎత్తా. ఇదేంటనుకుంటున్నావు?
ఏంటిది అట్లనా?
మంత్రదండం. ఇది మంత్రదండం. దీంతో గిరిగి గిరిగీత గీస్తే నువ్వు గీత దాడితే తత్తావు. చూడు, గిరి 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 ఆ గిరి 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 ఆ గిరి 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 గిర్ గిర్ చుట్టూ గీత పెట్టినా నువ్వు గుండవల కాలు గుండావతలు పెడితే పాకానికి వచ్చిన పత్తికేట వలుగుతుందో నీ సిరిసి వల్ల నువ్వు గట్ట తత్తావు.
ఏమైతుంది? సచ్చుడే.
అచ్చుడే
నువ్వు ఉండగా నేనేం చస్తానే? నువ్వు నేను వచ్చేదాకా నేను ఎటు పో, అస్సలే పోను.
నీ వచ్చేదాకా ఈ గుండెల్లో ఉండు గీత దాట. ఇది మాత్రం దండం సత్తం, కాపాడుకో పానం.
సరే అయితే పో పో.
నువ్వు ఉంటే నాకు నిమ్మలో, అంతగా నేను నీళ్ళ పోతున్నాను. ఏ రాముడ రమణ రామ రామ నీళ్ళకు పోయేదాను అని పానం నమ్మితే పానం నమ్మితే పూర్తి ఎక్కపోతుందో ఏమోనని అడుగుతాడు ఇడు చూస్తాడు. ఇయ్యా రమణ రమణ రామ రామ నమ్ముతలే నమ్ముతలే పానం నమ్ముతలేదు రా అయ్యా.
పోతాండు పోతాండు అనుకున్నా.
అగ్గ అల్ల అగ్గ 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 నేను అట్టాడు పోగానే దెంక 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 దెంకపోతాను.
ఎటో హుషారు చేస్తాను
ఎటో విచారు చేస్తాను దెంకపోతాను అనుకున్నావు
గట్ల కాదు, ఎంత దూరం పోయినవో తొందర అత్తవో రావో అని చూస్తానా.
అట్ట. అబ్బో నీ గీ మంత్రం అయితే పెద్ద మంత్రం ఎత్తా, పెద్ద మంత్రం ఎత్తే నువ్వు చస్తావు.
పెద్ద మంత్రం ఏంది
గీత దాడితే కళ్ళు తెరువు, ముయ్ కళ్ళు మూసిరా మంత్రం ఎత్తాను. తూతూ మంత్రం తుమ్మగా మంత్రం తూతూ మంత్రం తుమ్మగా మంత్రం తూతూ మంత్రం తుమ్మగా మంత్రం తూతూ మంత్రం తుమ్మగా మంత్రం ఆ కంట్రెపల మంత్రం కంట్రెపల మంత్రం కంట్రెపల మంత్రం.
తండ్రి పొలం మంత్రం
ఆ గీత దాడితే అవల కడపల గడ్డలే గడ్డలు. గీత దాడితే అవల కడప గడ్డలు అని మంత్రం వేసిండు.
ఎవరో పోరగాలు ఆడుకోగా చూసిండు వాడు.
కళ్ళు తెరువు, మంత్రం వేసిన కంట్రెప్పల మంత్రం తుప్పెర్ల మంత్రం నువ్వు గీత దాడితే వస్తావు నిలవతాను.
తెలిసిన
రామ రామలే రామ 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 నీళ్ళ పోతాడు కాడు బాబుల శంకరయ్య.
కాటిపాపల శంకర్ గారు నీళ్ళకేనాడు వేయండో వారు రాకముందు ఏ రాజమన్న వెళ్ళిపోతనాని అరరర ఏనాడు మాత్రం ఆ బిడ్డ శ్యామలదేవికి అగో అడి బాట పట్టుకొని ఎక్కడికన్నా పోతే ఏ రాజ్యమన్న ఏనాడు వెళ్ళిపోయి బతుకుతున్నా అని. అరరరగా బిడ్డ శ్యామలవ్వా అమ్మ జడివా నా నది సాగరానా నేను పడలేను ఏ పాడు బాధ, పడలేను పరమేశుని బాధ. ఓ అప్పుడు అనుకున్నది ఏ పోయిండు ఏనాడు కాటి పాప శంకర్ గారు అడవిలోకి వెళ్ళి పోత ఉన్నదా రామరామ.
అరే
అనుకున్నది ఏనాడు మాత్రం
పోరు పోతారు బంగారం పోతుంది రో, నా ఎండి పోతుంది రో, నా బిందె బిందునట్టున్నది రో, పోతుంది రో. ఇక వాడు వస్తాడమ్మా రామ రామ.
అయ్యో
పోతున్నారు లంజ పోరే, నిన్ను ఎక్కడ పోలిస్తారో లంజ పోరి పోయారో బాగా బారని. పోరే
గానాడు అడవిలోకి వెళ్ళి ఉరి కట్టను శ్యామలదేవి ఎమ్మడి పడ్డాడు కాడి బాబుల శంకర్ గాడు.
పోరి చెప్పి
శంకర్ గాడు ఎంబడి పడితే అడవిలో ఉరి కత్త అంటే చిన్న పిల్లప్పుడు పులి పిల్లలు కాపాడింది శ్యామలదేవి. ఆ అడవిలో పులి పిల్లలు ఈనాటి వరకు గుర్రాలైనట్టయినాయి. రెండు పులి పిల్లలు, రెండు పులి పిల్లలు వచ్చే శ్యామలాదేవిని చూసినయా రెండు పులి పిల్లలు అనుకున్నాయి. అరే శైవ దొరసాని మనల్ని కాపాడింది శ్యామలాదేవి, కానీ ఆమె భర్త గిట్టలేడే నర్మదరాజు, వీడెవడో ఈ వెంబడి పడతానండి గాండ్రు గాండ్రు అనే రెండు పులి పిల్లలు.
పోరే ఆగ రాజావాలి లంజ పోరి. ఆ గాంధీ గారు ఎంబడి పడ్డప్పుడే ఇక కాడిపాప వైక్ పురుక్కు అనేది దోతంతా ఖరాబైంది, దోతంతా ఇక ఉరుకుడు ఉరుకు ఉరుకుర్రో, ఇక ఉరుకుడు ఉరుకు ఉరుకుర్రా. ఆ దోత దిక్కు, ఆ రుమాలో దిక్కు, వాడి మీసాలో దిక్కు.
గానాడు చూసినవా రెండు పులి పిల్లలు వస్తే చూడు, ఆ తల్లి శ్యామలదేవి రెండు పులి పిల్లలకు దండం పెట్టి అప్పటికిప్పటికల్లా కొన్ని పాపాలు చేస్తే ఒక పాప.